హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ Sri Vidya. Welcome to our channel. మనందరికీ తెలిసిన ప్రముఖ ఒగ్గు పూజారులైన మన శ్యామన్న గారిని చాలా రోజుల తర్వాత మనం కలవడం జరిగింది. నమస్తే అన్నగారు,
నమస్తే అమ్మ.
కలిసి చాలా రోజులు అవుతుంది. ఎట్లున్నారు?
చాలా బాగున్నామమ్మా, మీరు బాగున్నారా?
నేను కూడా బాగున్నా అన్న. మరి ఒగ్గు పూజారులు అంటే ఎవరు? మరి మీరు ఈ రంగంలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
ఒగ్గు పూజారులు అంటే సనాతన ధర్మాన్ని కాపాడుతూ బండారు సాంప్రదాయం ప్రకారం మల్లన్న దేవునికి పూజలు చేస్తూ బండారు సాంప్రదాయంతో మల్లన్న దేవునికి పట్నాలు వేస్తూ కళ్యాణం చేసే వాళ్ళని ఒగ్గు పూజారులు అంటారు. ఈ ఒగ్గు పూజారులు వాళ్ళ గురువుల చేత గురువుధారణ గవధారణ చేయించుకున్న తర్వాతనే వీళ్ళు ఒగ్గు వృత్తికి అర్హులవుతారు. ఈ ఒగ్గు వృత్తి అనేది మేము మా వంశపారంపర్యంగా తాత ముత్తాతల నుండి కొనసాగిస్తున్నాము.
అన్నా, మరి ఇది మీరే చేయొచ్చా లేకపోతే వేరే వాళ్ళు కూడా చేయొచ్చా?
సనాతన ధర్మం ప్రకారం గొల్ల పూజారులు చేసే వృత్తి. ఎందుకంటే మల్లన్న దేవుడు గొల్ల అవతారం ఎత్తి మేడలమ్మను లగ్గం చేసుకున్నాడు. ఆ తర్వాత గొల్ల అవతారం మీదనే కనకరేబెల్లె పట్నంలో గొర్రెలు కాసి గొల్ల కేతమ్మను లగ్గం చేసుకున్నాడు. ఆ వారసత్వంగా చెప్పే కథలే ఇవి గొల్ల కథలు, ఒగ్గు కథలు. ఇవి వారసత్వంగా ఒగ్గు పూజారులుగా గొల్లలు కొనసాగిస్తూ ఉంటారు. ఎవరు పడితే వాళ్ళు చేయరాదు ఈ వృత్తి. పట్నాలు అనేటివి కానీ మల్లన్న దేవుని కళ్యాణం ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. ఒగ్గు పూజారులైన గొల్ల పూజారులు చేసే వృత్తి. ఇక బతుకు తెరువు కోసం కథలు నేర్చుకొని ఎవరు పడితే వాళ్ళు చెప్పుకుంటున్నారు. కళ అనేది ఎవరైనా ప్రదర్శించవచ్చు, కథలు చెప్పుకొని బతుకు తెరువు కొనసాగించుకోవచ్చు. పట్నాలు మట్టుకు ఒగ్గు పూజా విధానం, దేవుని కళ్యాణం మట్టుకు ఒగ్గు పూజారులైన గొల్ల పూజారులు చేస్తారు.
చాలా బాగా చెప్పారు అన్నగారు. మళ్ళీ మరిన్ని మంచి ప్రశ్నలతోని మళ్ళీ మిమ్మల్ని మరి ఒకసారి మేము కలుస్తాము. Thank you. చూసారు కదా, అన్నగారిని అనుకోకుండా కలవడం జరిగింది. మళ్ళీ మనం మరొక రోజు మంచి మంచి ప్రశ్నలతోనే సందేహాలతోనే అన్నగారిని మరొకసారి కలుద్దాము. అలాగే మీకేమైనా ఒగ్గు పూజల కోసం ఒగ్గు పూజారుల కోసం కానీ ఏమైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. దానికి మేము మీకు ఆన్సర్స్ చెప్తాము. వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తాము. Thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని కామెంట్ చేయండి. Thank you.